ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి టెక్ మహీంద్రా నుండి వర్క్ ఫ్రమ్ హోమ్గా చేసుకోవడానికి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగింది. 1,75,000 నుండి 2,25,000 వరకు శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో మోర్ దెన్ మనకి 100 పైగా జాబ్స్ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయనేసి తెలియజేస్తున్నారు. ప్రీమియం ప్రాసెస్కి సంబంధించి వర్క్ ఫ్రమ్ హోమ్గా మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. జాబ్ రోల్ వచ్చేసి మనకి కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్ అయితే ఉంటుంది. జాబ్లో ఉండే మనకు రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అంటే, ఏమైతే కస్టమర్స్ యొక్క క్వైరీస్ ఉంటాయో వాటిని మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ రొటేషనల్ షిఫ్ట్లలో వర్క్ అనేది చేసుకుని అయితే రెడీ అయితే ఉండి ఉండాలి. సో మినిమం 6 మంత్స్ బీపీఓలో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. డిగ్రీ లేదా పీజీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. ఓన్లీ జాయినింగ్ అయితే వెంటనే ఉంటుందన్నమాట సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి. సో ఈ జాబ్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారికి తప్పనిసరిగా ల్యాప్టాప్ అయితే ఉండి ఉండాలి. వెబ్ క్యామ్ కూడా మనకి ఉండి ఉండాలి. i5 processor అయితే మినిమం ఉండి ఉండాలి. 8 GB RAM అయితే మన ల్యాప్టాప్ అయితే ఉండి ఉండాలి. సో మనకి తప్పనిసరిగా వైఫై అయితే ఉండి ఉండాలి. 30 Mbps speed అయితే కలిగి ఉండి ఉండాలి. నోయిస్ క్యాన్సలేషన్ హెడ్సెట్ అయితే ఉండి ఉండాలి. అలాగే పవర్ బ్యాకప్ ఫెసిలిటీ అయితే ఉండి ఉండాలనేసి తెలియజేస్తున్నారు. శాలరీ ప్యాకేజ్ విషయానికి వస్తే అప్ టు మనకి 2,10,000 రూపాయలు పర్ యానంకి అయితే ఇస్తారు. పర్ఫార్మెన్స్ బేస్డ్ ఇన్సెంటివ్స్ అయితే ఉంటాయనేసి తెలియజేస్తున్నారు అనమాట. సో దాంతోపాటు మనకి కంపెనీ నుండి ఇన్సూరెన్స్ బెనిఫిట్ అనేది కూడా ఉండడం అనేది జరిగింది. సో Hr యొక్క అఫీషియల్ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా మనకి అవైలబుల్ అయితే ఉండడం అనేది జరిగింది. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారు వెంటనే అప్లై అయితే చేసుకోండి. application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.